హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక కలయికతో కూడినటువంటి ఒక వీడియో. ఆ కలయిక ఏంటి, అంత అద్భుతాలు మీ జీవితంలో ఏం చేస్తుంది, ఏం చూపిస్తుంది తెలుసుకోవాలనుందా? రాత్రి పడుకునే ముందు టెన్ టు ట్వంటీ మినిట్స్ చాలండి, పది నుండి ఇరవై నిమిషాలు చాలు. ఇది మీ కంట పడింది అంటే మీరు యూనివర్స్ కంట్లో పడ్డట్టే, మీ దశ తిరిగిపోయినట్టే. మీ జీవితం మారే ముందు మాత్రమే ఈ వీడియో మీ కంట పడుతుంది. అది ఎందుకు అన్నది ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు తప్పకుండా అర్థమవుతుంది. ఇన్నాళ్ళు కూడా మనం మంత్రాన్ని చాంటింగ్ చేయండి, అఫర్మేషన్ చాంటింగ్ చేయండి అని చెప్తూ ఉండేవాళ్ళం. మంత్రం అద్భుతం చేసి చూపించింది, అఫర్మేషన్ ఇంకా అద్భుతం చేసి చూపించింది. మరి మంత్ర ప్లస్ అఫర్మేషన్ రెండు కలిస్తే ఇంకెంత అద్భుతాలను చేసి చూపిస్తుంది, ఇంకా ఎన్ని మిరాకిల్స్ చేసి చూపిస్తుంది కదా. ఒక మనిషి జీవితాన్ని రూపురేఖల్ని మార్చేస్తుంది. నిజానికి ఒక అద్భుతం అయితే జరుగుతుంది. మరి అలాంటి అద్భుతం మీ జీవితంలో జరగాల? జరగాలి అంటే రాత్రి పడుకునే ముందు టెన్ టు ట్వంటీ మినిట్స్ కేటాయించండి. అద్భుతాలకి అద్భుతం జరిగిపోతుంది. మీ జీవితం, మీ లైఫ్ ఇన్నాళ్ళు ఒక ఎత్తు అయితే ఈ రోజు నుంచి ఈ టెన్ ట్వంటీ మినిట్స్ మీరు ఈ మంత్రాన్ని, అఫర్మేషన్ని రెండు కలిపి చెప్పటం ద్వారా ఆ పైన ఆ టెన్ ట్వంటీ మినిట్స్ తర్వాత మీ లైఫ్ పూర్తిగా చేంజ్ అయిపోతుంది. ఇక అది ఇంకొక ఎత్తు అయిపోతుంది. ఏంటంటే మీకు ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు కాదండి, మీ లైఫ్లో ఎన్ని కోరికలు ఉన్నాయో అన్నింటినీ కూడా మీరు తీర్చేసుకోవచ్చు ఈ పది ఇరవై నిమిషాల లోపు. దానికోసం మీరు ఏం చెయ్యాలి? మీరు డబ్బుని అట్రాక్ట్ చేయొచ్చు, లేదు రిలేషన్ అట్రాక్ట్ చేయొచ్చు, ప్రెగ్నెన్సీని అట్రాక్ట్ చేయొచ్చు. ముఖ్యంగా ఇది పిల్లలు లేని ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. జాబ్ అట్రాక్ట్ చేయొచ్చు, అలాగే ప్రాస్పరిటీని అట్రాక్ట్ చేయొచ్చు. ఒక్కటి కాదు, రెండు కాదు, బ్యూటీ స్కిన్ని, క్లియర్ స్కిన్ని అట్రాక్ట్ చేయొచ్చు. ప్రతి ఒక్కటి కూడా అట్రాక్ట్ చేయొచ్చు కేవలం పది నుండి ఇరవై నిమిషాలు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే అసలు విషయం ఏంటి, అంతటి చమత్కారమైన ఈ వీడియో ఏంటి, అంత చమత్కారం ఈ వీడియోలో ఏముంది, అంత అద్భుతాన్ని ఏం చేసి చూపిస్తుంది ఖచ్చితంగా మీకైతే అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఇన్నాళ్ళు కూడా మీరు మన ఛానల్కి మీ ప్రేమ అభిమానాలు ఎలా చూపించారు? లైక్ చేశారు, సబ్స్క్రైబ్ చేశారు, షేర్ చేశారు. దీనితో పాటు మీకు మరొక బాధ్యత పడిందండి. ఏంటంటే ఇన్నాళ్ళు ఎలా అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేశారో అదే చేత్తో మీరు ఇప్పుడు హైప్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలండి. మీరు కామెంట్ టైప్ చేసే దగ్గర ఒకవైపు స్టార్ సింబల్ వచ్చి ఇంకొక వైపు హైప్ అని వస్తుంది. ఆ హైప్ మీద మీరు క్లిక్ చేశారు అంటే మనకు అక్కడ పాయింట్స్ యాడ్ అవుతాయి. ఆ పాయింట్స్ కనుక మీరు ఇచ్చారు, ప్రెస్ చేశారు అంటే ఆ పాయింట్స్ మన వీడియోకి యాడ్ అవుతాయి. దానివల్ల ఏమవుతుందంటే మన వీడియో టాప్లోకి వెళ్తుంది. అప్పుడు ఇంకాస్త మంది బాధల్లో ఉన్నవారు, కష్టంలో ఉన్నవారికి ఈ వీడియో అన్నది చేరటానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి ఈ ఒక్క హైప్ ఆప్షన్ను కూడా మీరు యూజ్ చేసి మనకి హైప్ ఇచ్చి మన వీడియోకి హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఒక పెద్ద ఆవిడండి కాల్ చేశారు. ఏంటి విషయం అంటే వాళ్ళ అబ్బాయి ఫుల్లుగా తాగుడికి బానిసైపోయాడు. ఇంటికి రావట్లేదు, ఇంటి పట్టున ఉండట్లేదు, పట్టించుకోవట్లేదు, అమ్మా నాన్నల్ని పట్టించుకోవటం పూర్తిగా మానేశారు. ఏం చెయ్యాలో వాళ్ళకు అర్థం కావట్లేదు. సంపాదిస్తున్నాడో లేదో కూడా తెలియదు. ఎందుకంటే అంతలా తాగేస్తున్నాడో, ఇంటికి ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు. వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళు కని పెంచిన బిడ్డ అలా అయిపోతుంటే వాళ్ళకి ఏం చెయ్యాలో అర్థం కాక మన ఛానల్లో ఏవైనా రెమెడీస్ దొరుకుతాయేమో అని పెద్దవాడు మన వీడియోస్ చూస్తూ ఉన్నప్పుడు మీరు గురువుగారు గురించి చెప్పారమ్మా. ఒకసారి గురువుగారికి నేను కాల్ చేశాను. గురువుగారు ఏం పూజలు చేశారు, ఎలాంటి పరిహారాలు అందించారు, ఎలాంటి పరిష్కారాలు అందించారో నాకు తెలియదు తల్లి. నా కొడుకు పదిహేను రోజులు గడిచేసరికి పూర్తిగా తాగుడు ఆపేశాడమ్మా. ఎంతో సంతోషంగా ఇంటికి వస్తున్నాడు, మమ్మల్ని చాలా సంతోషంగా చూసుకుంటున్నాడు, చాలా ఆనందంగా ఉంది తల్లి అంటూ ఆవిడ ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ షేర్ చేశారండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కటి కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా కలవాల్సిన పని లేదు. ఎంత మొండి సమస్యలకైనా సరే మూడవ కంటికి తెలియకుండా సీక్రెట్ గా మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. ఎవరైనా మీ వాళ్ళు విదేశాల్లో ఉంటే వారికి కూడా చెప్పండి, వారు కూడా మంచి రిజల్ట్ అనేది పొందుకుని హ్యాపీగా ఉంటారు. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేస్తారు. ఇక వీడియోలోకి వస్తే, మా జీవితంలో లోటు అన్నది కనిపించకూడదు, మా జీవితంలో ఇది లేదు అన్న ఒక్క మాటే మా నోటి వెంట రాకూడదు. అంటే ప్రతి ఒక్కటి ఉండాలి. డబ్బు ఉండాలి, కోరినంత డబ్బు ఉండాలి, మంచి జాబ్ ఉండాలి, పిల్లలు ఉండాలి, హ్యాపీనెస్ ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, ఐశ్వర్యం ఉండాలి, అలాగే అందం ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా మాకు ఉండాలండి అని ఎవరైతే అనుకుంటారో ప్రతి ఒక్క మనిషి కూడా ఎవరికి కావాల్సింది వారు సొంతం చేసుకోవచ్చు కేవలం పది నిమిషాల్లో. రాత్రి పడుకోబోయే ముందు పది నిమిషాల నుండి ఇరవై నిమిషాలు చాలు, ఇంకంతకు మించి వద్దు. ఏది కావాలన్నా మీ సొంతం చేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఒక అద్భుతమైన టెక్నిక్ అన్నది ఈ రోజు ఉపయోగించబోతున్నామండి. ఏంటంటే మనకు ఎంతో నమ్మకం ఉన్న మన పూర్వీకుల నుంచి మనం చెప్పుకుంటూ వస్తున్న మంత్రం ప్లస్ అఫర్మేషన్ రెండు కలిపి చెప్పబోతున్నాం. అద్భుతంగా పనిచేస్తుంది ఈ రోజు చెప్పబోయే ఈ టెక్నిక్ అయితే. ఇక చాలా మంది అంటారు, ఏంటి ఏం పని పాట చెయ్యకుండా మంత్రాలకి చింతకాయలు రాలిపోతాయా అని. పని పాట చెయ్యకుండా మంత్రాలు, ఈ affirmations, switch words, angel numbers చెప్పుకోమని చెప్పే వాళ్ళు నిజంగా మూర్ఖులు. అలాంటి మూర్ఖులు ఎవ్వరూ లేరండి. చాలా మంది అంటూ ఉంటారు, మీ పని చెయ్యండి. మనం ఎంత పని చేసినా కూడా కొన్ని ఆటంకాలు ఉంటాయి, కొన్ని అడ్డంకులు ఉంటాయి, కొన్ని బ్లాకేజెస్ ఉంటాయి. మన పని అన్నది పూర్తి అవ్వకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి మంత్రాలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ చెప్పుకున్నప్పుడు అవి మనకు ఏదైతే బ్లాక్ అయిందో అవి అన్బ్లాక్ అవుతాయి. మనకు దారి ఓపెన్ అవుతుంది, మార్గాలు కనిపిస్తాయి. అంతేకాని మేము ఇవన్నీ చెప్పేస్తే పని పాట చేయనవసరం లేదా, ఖాళీగా కూర్చుంటే చాలా అన్న పిచ్చి అనుమానాలు అసలు రైస్ చేయకండి, కామెంట్లు కూడా అడగకండి. ఎందుకంటే ఒకవేళ మంత్రాలకు చింతకాయలు రాలుతాయి అంటే రాలుతాయి. ఎప్పుడు ఆ కరెక్ట్ సమయం చూసి మనసు పెట్టి గురు చూసి చేసినప్పుడు ఖచ్చితంగా రాలుతాయి. పెద్దవాళ్ళు అంత లేనిది అది చెప్పరండి. కాబట్టి మన మంత్రాలకి అంత పవర్ ఉంది. ఓకే, ఇప్పుడు మీరు ఏం చెయ్యాలి అంటే ముందుగా రాత్రి పనంతా చేసేసుకున్నారు, ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంది అంటే ఇంకా ఏ పని లేదు మీకు, కొంచెం ఫ్రెష్ అప్ అయిపోండి, ఫేస్ వాష్ చేసుకోండి లేదా స్నానం చేసుకోండి, ఇంకా చక్కగా ఉంటుంది. ఒక క్యాండిల్ కానీ లేదా ఒక ప్రమిద కానీ సిద్ధం చేసుకోండి. ఎక్కడ మీ ఇంట్లో మీకు ఎక్కడ ప్రశాంతత ఉంది అనిపిస్తుంది, ఎక్కడ పీస్ఫుల్గా ఉంది అనిపిస్తుంది, ఎవరు డిస్టర్బ్ చేయరు అనిపిస్తుంది, అలాంటి చోటుకు వెళ్ళండి. వెళ్ళి ఒక ప్రమిద కానీ క్యాండిల్ కానీ వెలిగించుకోండి. అక్కడ పద్మాసనం వేసి కూర్చోండి. ఇక మీరు ఈ అఫర్మేషన్స్ చెప్పుకునేటప్పుడు ఈ పది నిమిషాలు కూడా ఎలా చేస్తారు అంటే మనసు చాలా ప్రశాంతంగా ఉండాలి, ఎక్కడ డైవర్ట్ అవ్వకూడదు. అంటే టైట్ డ్రెస్ వేసుకునేసి, టైట్ ఫిట్టింగ్ డ్రెస్ ఒకటి వేసుకునేసి మనం అఫర్మేషన్ చెప్పుకోవటానికో లేదా ఒక ధ్యానం చేయటానికో మెడిటేషన్ చేయటానికో కూర్చుంటాం. ఒళ్ళు సహకరించదు, బాడీ సహకరించదు. టైట్గా ఊపిరి సలపనివ్వకుండా బిగబట్టేసినట్టు అస్సలు మనసు కేంద్రీకరించలేం. కాబట్టి కొంచెం మీకు కంఫర్టబుల్గా ఉన్న డ్రెస్ అనేది వేసుకోండి. కుదిరితే వైట్ డ్రెస్ వేసుకోవటానికి ట్రై చేయండి. ఇక స్నానం చేయమని ఎందుకు చెప్పాను అంటే మనం మనం అఫర్మేషన్ చెప్పుకుంటూ ఉంటాం, మన కోరిక చెప్పుకుంటూ ఉంటాం, మంత్రం చెప్పుకుంటూ ఉంటాం. ఎక్కడో చిరాకు అనీజీ వస్తుంది. ఈ ఈ మెడ మీద మనకు చెమట పట్టేసి ఒకలా కంపరంగా ఉంటుంది. అలాంటప్పుడు మనసు కేంద్రీకరించలేం. కాబట్టి చక్కగా స్నానం చెయ్యండి, చక్కటి లూజ్గా ఉన్న బట్టలు ధరించండి. మీ కోరిక ఏది, ఆ కోరికను మీరు ఫిక్స్ అవ్వండి. ఆ తర్వాత మీ కోరిక ఏదైతే చెప్తున్నారో, మీరు ఏ అఫర్మేషన్ అయితే చెప్తున్నారో అప్పుడు అది మీకు జరిగిపోయింది అన్నట్టు హ్యాపీగా ఫీల్ అవ్వండి.
ఎందుకంటే మీరు ఫేస్లో ఏమీ ఫీలింగ్స్ లేకుండా, ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా నార్మల్గా అలా చప్పగా డీలా పడిపోతూ చేశారనుకోండి, యూనివర్స్ కూడా మీకు ఇవ్వదు. యూనివర్స్ చూస్తూ ఉంటుంది. మీ పాటికి మీరు కళ్ళు మూసుకొని మీ అఫర్మేషన్, మీ కోరిక మీరు చెప్తూ ఉంటే యూనివర్స్ అన్నది మిమ్మల్ని గమనిస్తుంది, మీ ఫేస్ని గమనిస్తుంది. తన ఫేస్లో ఏం కనపడుతోంది అని. మన ఫేస్లో ఒక ఆనందము, ఒక ఎక్సైట్మెంట్, ఒక హ్యాపీనెస్ ఏమీ లేనప్పుడు తన ఫేస్లో ఏమీ లేదు, తనకేం కావాలో తెలియట్లేదే అని అనుకుంటుంది యూనివర్స్ కూడా. అలా కాకుండా మీకు వచ్చేసినట్టు ఫీల్ అవ్వండి, మీకు జరిగిపోయినట్టు ఫీల్ అవ్వండి. ఇంకొంతమంది మాకు జరిగితే కదండి, వస్తే కదండి మా మేము హ్యాపీనెస్ అనేది చూపించగలం, మా ఫేస్లో కనిపిస్తుంది అని అంటే, ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ లేకపోతే మనకు యూనివర్స్ ఏం చెప్తుంది అంటే, అరే నువ్వు ముందు ఫీల్ అవ్వవయ్యా, నేను తర్వాత ఇస్తాను అని అంటుంది. ఫస్ట్ నువ్వు ఫీల్ అవ్వు, నీకు ఏం కావాలో నేను అందిస్తాను అని మనకు అంటుంది. మనమేమో నాకు ఫస్ట్ వస్తే నేను ఫీల్ అవుతాలి అని మనము అంటాం. కాబట్టి అలా మీకు వచ్చినట్టు ఫీల్ అవ్వండి. మీకు ఏం కావాలి, మంత్కి ఒక ఫైవ్ ల్యాక్ ఇన్కమ్ కావాలి అనుకుంటున్నారు, అప్పుడు ఏం చెప్తారు మీరు? కళ్ళు మూసుకొని ఓం I am attracting wealth and prosperity, Om I am attracting wealth and prosperity. ఇలా పది నుండి ఇరవై నిమిషాలు ఖచ్చితంగా నాన్ స్టాప్గా కంటిన్యూస్గా చెప్పాలి. ఒకే కోరికే గుర్తుంచుకోండి. ఎవరికి ఏది కావాలి ఒక్క కోరిక మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి, ఒక్కటి తీరాక ఇంకొకటి చేసుకోండి ఇలా. ఇక ఎవరైతే ఆరోగ్యం కోసం కోరుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఏం చెప్తారు? Om I am healthy, vibrant and full of energy. Om I am healthy, vibrant and full of energy. ఇలా మీరు కొంచెం ఎనర్జెటిక్గా చెప్పుకోవాలి, అంతేకాని డల్గా ఉండి అలా చెప్పుకోకండి. కొంచెం ఎనర్జెటిక్గా చెప్పుకుంటే మీ బాడీలో సెల్స్ అన్నవి కూడా యాక్టివేట్ అవుతాయి, మీ హెల్త్ అన్నది కూడా క్యూర్ అవుతుంది, మీరు ఒక ఆరోగ్య స్థితికి మీరు వస్తారు. ఇక మీరు లవ్ని ఎవరైతే అట్రాక్ట్ చేయాలి అనుకుంటున్నారో, దూరం అయిపోయిన మీ రిలేషన్ కానీ, మీ భార్య భర్త కానీ, లవర్స్ ఎవరైనా సరే, లేదా కొత్తగా ఒక వ్యక్తిని మీ జీవితంలోకి అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారు, పెళ్లి సంబంధాల కోసం చూస్తున్నారు, వీళ్ళందరూ కూడా లవ్కు సంబంధించి, రిలేషన్ సంబంధించి పెళ్ళైన వాళ్ళు కాని వాళ్ళు ఎవరైనా అవ్వనివ్వండి, ఈ ఒక్క అఫర్మేషన్ని మీరు చెప్పుకోండి. ఇది ఏంటి? Om I am worthy of love and attracting a loving relationship. Om I am worthy of love and attracting a loving relationship. ఇలా మీరు చెప్పుకోండి. ఇక ఎవరికైతే పిల్లలు లేరు, పిల్లల కోసం మీరు తపిస్తున్నారు, ఎన్నో చేసేసారు, పిల్లలు కలగట్లేదు, అప్పుడు కళ్ళు మూసుకొని ఓం I am attracting pregnancy ఇలా పది నిమిషాలు కంటిన్యూస్గా చెప్పుకోండి. మీరు తొమ్మిదవ నెల తిరగక ముందే మీ ఒడిలో పాపాయి ఆడుకుంటాడు. ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఎవరైతే క్లియర్ స్కిన్ కోసం, బ్యూటీ కోసం కోరుకుంటున్నారో వాళ్ళు కూడా ఇలానే చెప్పుకోండి. Om I am attracting clear skin ఇలా.
లేదు నా డ్రీమ్ బాడీ ఇలా. ఇంకా జాబ్ కోసం చేసుకునే వాళ్ళు ఓం I am attracting job ఇలా. మీకు ఏది కావాలో దాన్ని మీరు అఫర్మేషన్ చెప్పుకోండి. ఫస్ట్ అయితే ఓం చెప్పాలి. ఓం అనే మంత్రాన్ని చెప్పి ఆ తర్వాత ఈ మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని అఫర్మేషన్గా చెప్పుకోవాలి. ఇలా ప్రతిరోజు కనుక రాత్రి పడుకునే ముందు ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ కనుక మీరు చెప్పుకున్నారు అంటే మీ కోరిక తీరదు అన్న మాటే ఉండదు. ఇక్కడ రిజల్ట్ రావటం అన్నది మనం ఎంత గట్టిగా చెప్తే అంత త్వరగా మన కోరిక తీరుతుంది. మనం ఎంత లో ఎనర్జీతో ఎంత నీరసంగా మనం చెప్పుకుంటామో అంత లేటుగా మన కోరిక అన్నది తీరుతుంది. ఎంత హై ఎనర్జీతో మనం చెప్పుకుంటామో, యూనివర్స్లోకి ఎంత స్పీడ్గా మన కోరికను పంపుతామో అంత త్వరగా మన కోరిక అన్నది తీరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రాత్రి పడుకునే ముందు మీకేం కావాలో ఫిక్స్ అవ్వండి. ముందుగా ఒక పది నిమిషాల నుంచి ఇరవై నిమిషాలు, టెన్ టు ట్వంటీ మినిట్స్ చాలు. మీ కోరిక తీరటానికి కూడా పెద్దగా సమయం పట్టదండి. మూడు రోజుల నుంచి ముప్పై రోజుల్లోపు ఖచ్చితంగా మీ కోరిక అన్నది తీరుతుంది. ఇక దీనికి రూల్స్ ఏమీ లేవు, నియమాలు ఏమీ లేవు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని చేసుకోండి. మీ జీవితంలో అన్నింటినీ కూడా పొందండి. మా జీవితంలో ఏమీ లేదండి అన్న ఒక్క మాట రాకూడదు. మా జీవితంలో ప్రతి ఒక్కటి ఉన్నాయండి, ఇది లేదు అనటానికి లేదు, అన్నీ ఉన్నాయి, యూనివర్స్ నాకు అన్నీ ఇచ్చింది అని అనుకోండి. మీరు మీ అఫర్మేషన్ అలా చెప్పుకున్నాక కళ్ళు తీసాక ఒక్కసారి గ్రాటిట్యూడ్ చెప్పండి యూనివర్స్కి. Thank you universe, నాకు నేను అడిగింది ఇచ్చావు, చాలా హ్యాపీగా ఉన్నా అని చెప్పండి. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ మీకు ఈ మెథడ్ అన్నది వర్కౌట్ అవుతుంది. ఇక బిలీనియర్ చక్ర ఎందుకోసం అండి బిలీనియర్ చక్ర, ఎవరి కోసం అండి బిలీనియర్ చక్ర, ఎలా యూజ్ చెయ్యాలి, బెనిఫిట్స్ ఏంటి అంటే ఈ ఒక్క బిలీనియర్ చక్ర ఎవరు ఎవరితోనైనా క్యారీ చేయొచ్చు, ఎవరైనా ఇంట్లో పెట్టుకోవచ్చు. మీ పని మీద మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీ పర్సులో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో గనక, మీ హ్యాండ్ బ్యాగ్లో ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి మీతో తీసుకెళ్లారు అంటే మీరు చక్రం తిప్పుతారు. ప్రతి పనిలోనూ సక్సెస్, మీరు కోరిన ప్రతి ఒక్కటి మీ వశం అవుతుంది. ప్రతి ఒక్కదాన్ని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. జనాకర్షణ, ధనాకర్షణ ఉంటుంది. మీకు జరగనే జరగదు అన్న పనే ఉండదు. ప్రతి పని కూడా పూర్తయిపోతుంది, జరిగిపోతుంది. మీరు ఏది కోల్పోయారో దాన్ని తిరిగి తీసుకువస్తుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని మీకు అందిస్తుంది. మీకు సంపాదనని పెంచుతుంది, అప్పుల్ని తీరుస్తుంది. మీకు రావాల్సిన అమౌంట్ ఏదైనా ఉంటే రిటర్న్ వచ్చేలా చేస్తుంది. కోర్టు కేసులు క్లియర్ అయ్యేలా చేస్తుంది. తాకట్టులో ఉన్న ప్రతి వస్తువు ఇంటికి వచ్చేలా చేస్తుంది. కోరిన జాబ్ని ఇస్తుంది, కోరిన వ్యక్తిని ఇస్తుంది. ఇంట బయట కూడా గొడవలు సద్దుమణిగిపోయేటట్టు చేస్తుంది. ఎవరైతే మీ మీద అనవసరంగా గొడవలకు వచ్చి నిష్కారణమైన నిందలు గొడవలకి వచ్చేవాళ్ళు వాళ్ళు సైలెంట్ అయిపోతారు, ప్రేమగా మాట్లాడటం మొదలు పెడతారు. ఇంట్లో గొడవలు తగ్గిపోతాయి, పిల్లలకు పెళ్లిళ్ళు అవుతాయి, ప్రశాంతత వాతావరణం వస్తుంది, బిజినెస్ లో గ్రోత్ ఉంటుంది, ముఖ్యంగా లక్ కలిసి వస్తుంది. ఏ పని మొదలు పెట్టినా ఆటంకం అన్నది లేకుండా జరిగిపోతుంది.
ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలీనియర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. ఒక్క బిలీనియర్ చక్ర మీతో ఉంటే సమస్తం మీ మీ దగ్గర ఉన్నట్టే, సమస్తం మీ సొంతం అవుతుంది. ఇది మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. పాకెట్ చక్ర ఒకటి. ఈ పాకెట్ చక్ర అన్నప్పుడు బయటకు వెళ్లే వాళ్ళు పని మీద ఇది తీసుకువెళ్ళారంటే జరగని పనే ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ కూడా సక్సెస్ అయ్యి ఇంటికే వస్తారు. ఒక పాజిటివ్ వైబ్స్ అన్నవి మీ వైపు ఉంటే ప్రతి ఒక్కటి అట్రాక్ట్ అవుతాయి. ఇక ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు అందులో త్రీ చక్రాస్ ఉంటాయండి. ఒకటి పూజాగది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజాగది చక్ర అన్నప్పుడు ఇంటి పరంగా ఉన్న ఇబ్బందులన్నింటినీ కూడా చల్లా చెదురు చేసేస్తుంది, ఒక ప్రశాంతతనిస్తుంది. ఇక ఈ టూ పాకెట్ చక్రాస్ ఎందుకు ఇచ్చాం ఫ్యామిలీ ప్యాక్ లో అంటే, ఇప్పుడు భార్య భర్త ఇద్దరు కూడా వర్కింగే కాబట్టి ఇద్దరికి కూడా చెరు ఒకటే అవసరమే కాబట్టి వెళ్ళిన ప్రతి చోట సక్సెస్ కావాలి కాబట్టి, అంటే వ్యక్తుల పరంగా ప్రొటెక్షను, ఇంటి పరంగా ప్రొటెక్షను, ఒక కుటుంబం పరంగా ఒక ఫ్యామిలీ పరంగా ప్రొటెక్షన్ ఇస్తుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటికి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.